Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా ఆయన నామమును గూర్చి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆయన నామములో స్వస్థత ఉన్నదని, ఆయన నామములో రక్షణున్నదని, మూడవదిగా యేసు నామములో పాప క్షమాపణ ఉన్నది. దేవుడు సృష్టిని సృష్టించి స్త్రీనిగాను పురుషునిగాను ఆదాము అవ్వలను ఏదేను వనములో ఉంచినప్పుడు ఆదాము ఏదేనును సేద్యపరచాలని ప్రభు ఆదాముకు అప్పగించుండగా ఆ తోట మధ్యలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలానికి మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలములను తప్ప మరి దేనినైనా మీరు తినవచ్చని ప్రభు వారికి ఆజ్ఞాపించినప్పుడు వారు మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదని, దాన్ని తినుదినమందు నిశ్చయంగా చచ్చుదురని దేవుడు హెచ్చరించినట్లుగా వారు దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటను ఉల్లంఘించారు. తద్వారా వారు పాపములో పడిపోయారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆనాటి నుండి ప్రతి మనుషుల్లో పాపము ఏలుబడి చేస్తుండగా ఆ పాపము నుండి మానవుడు విడుదల పొందాలని, పాప క్షమాపణ పొందాలని మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. తనకు నచ్చిన విధముగా అనేకమైనటువంటి కార్యాలు చేస్తున్నారు. అయితే మానవుని పాపం పోతుందా? మానవుని పాపాలు క్షమించబడతాయంటే మానవుని పాపములకు క్షమాపణ కలగలేదు. మానవుని యొక్క పాపములు క్షమించబడాలంటే అది ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. అది కేవలము దేవుని వలనే సాధ్యం. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే లూకా సువార్త 7వ అధ్యాయము 49వ వచనాన్ని చదువుదాం. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తామనుకొనిరి. యూదులు ఇతను ఎవరు పాపాలను క్షమిస్తున్నాడు వారు తర్కించుకుంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపములను క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి. యూదులు ఇతడు ఎవరు పాపాలను క్షమిస్తున్నాడు? పాపాలను క్షమించేది దేవుడు ఒక్కడే కదా అని వారు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడే మనుషులకు పాప క్షమాపణని కలగచేస్తారు. యేసు క్రీస్తు ప్రభుల వారు మాత్రమే ఆయన మన పాపములను క్షమించగలిగిన వాడు. ఎందుకు అనంటే ఆయన ఒక్కడు మాత్రమే పాపము లేనటువంటి వాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన మాత్రమే మన పాపాలని క్షమించగలిగిన వాడు. ఇంకా ఎవ్వరు మన పాపాలని క్షమించలేరు. మనము వేటిని ఆశ్రయించినా కూడా మన పాపములు పరిహరింపబడవు. యేసు క్రీస్తు నమ్మదగిన వాడు గనుక, ఆయన నీతిమంతుడు గనుక ఆయన మన పాపాలని క్షమిస్తాడు. ఎలా మనకి పాప క్షమాపణ దొరుకుతుంది అని అంటే పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. ఆయన రక్తము ద్వారా మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతుంది. సహోదరి సహోదరుడా, నీ పాపాలు క్షమించబడ్డాయా? ఒకవేళ ఇంకా పాపాలు క్షమించబడకపోతే మన పాపములను ఆయన క్షమిస్తాడు. పాప క్షమాపణ కలగాలి అనంటే మారు మనసు పొందాక పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొంది దేవుని యందు విశ్వాసముంచి నేను పాపిని అని ఒప్పుకున్నప్పుడు దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. అదే విధముగా మనం ఇతరుల పాపాలను క్షమించినప్పుడు మన పాపాలు క్షమించబడతాయి. యేసు క్రీస్తు నామములో మనకు పాప క్షమాపణ ఉంది. పాపాలను ఆయన మాత్రమే క్షమించగలవాడు. ఆయనకి పాపం మీద, సర్వ సృష్టి మీద ఆయనకు అధికారం ఉంది. ఆయన దగ్గరకు వచ్చిన అనేక మందిని మీ పాపములు క్షమించబడ్డాయి అని ప్రభువు చెప్పారు. ఈ ఉదయకాలము ఉన్న చోటనే మోకరించి, ప్రభువా నేను పాపిని, నా పాపములను క్షమించండి అని ప్రార్థించినప్పుడు దేవుడు మీ పాపాలన్నీ క్షమించి దేవుడు మీ జీవితాల్లో పాప క్షమాపణను ఆయన కలగచేస్తాడు. మన పాపాలు క్షమించబడినప్పుడే మనం పరలోకానికి వారసులుగా మార్చబడతాం. పరలోకములో మనం ప్రవేశించాలంటే పాపాలు క్షమించబడాలి. పాపాలను క్షమించేవాడు యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన నామములోనే మనకి పాప క్షమాపణ ఉంది. అట్టి పాప క్షమాపణను దేవుడి ఉదయకాలము ప్రార్థిస్తున్న వారందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు మీ సన్నిధానంలో వారి పాపములను ఒప్పుకుని ప్రార్థిస్తున్నారు, ఒప్పుకున్న ప్రతి బిడ్డను కనికరించిన వారి జీవితాల్లో పాప క్షమాపణను కలగచేసి మీ ఉన్నతమైన కృపతో నింపి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు చేసి ప్రతి మనుష్యుడు పాప క్షమాపణ పొందినట్లు, మీ అందు విశ్వాసముంచగలిగినట్లు అట్టి కృప మాకందరికీ దయచేయమని ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే ఉన్నతమైన కార్యాలు చేసి మేమందరం ఆ నిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.